ఒకసారి చూడండి.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారు మా సోదరులు, ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కావలి పట్టణ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున ఈ కేక్ కట్ చేయడం, ఐకాన్ సెంటర్ నందు కేక్ కట్ చేయడం జరుగుతూ ఉంది. కిషోర్ అన్న పట్టణ పార్టీ అధ్యక్షుడే కాకుండా టౌన్ వైడ్ బాలకృష్ణ ఫ్యాన్స్ సలహాదారు చీఫ్ అడ్వైజర్గా కూడా మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. చిన్న వయసులోనే తెలుగుదేశం పార్టీ వైపున ఆకర్షితులై పాలకొల్లు ప్రాంతంలో తెలుగు యువత మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి తర్వాత తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడుగా కావలి మరి ప్రాంతంలో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీకి మద్దతుగా పనిచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మన ప్రాంతంలోని ఇండస్ట్రియల్ ఎస్టేట్ అయినటువంటి మరి మద్దూరుపాడు ప్రాంతంలో ఆయన ప్రాంతపు చైర్మన్గా కూడా పనిచేశారు. ఆయన చేసిన సేవలను గుర్తించి పార్టీ పట్ల మరి జిల్లా పార్టీలు అయితేనేమి చేసిన సేవలను గుర్తించి ఆయనకి 14-19 మధ్య మన ఏరియా హాస్పిటల్ చైర్మన్గా మరి పార్టీ గుర్తించిన చైర్మన్గా మరి చేయటం జరిగింది. అలాగే ఆ తర్వాత జరిగిన పరిణామ క్రమంలో పార్టీ అధికారం కోల్పోయిన సందర్భంలో పార్టీ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న రోజుల్లో ఆయన అడహాక్ కమిటీ చైర్మన్గా నియమించడం, ఆ అధ్యక్షుడిగా నియమించడం, పార్టీ పట్టణ స్థాయిలో అన్ని కమిటీలను కూడా దిగ్విజయంగా పనిచేయటం, మరి ఆయన జేబులో డబ్బులు ఖర్చు పెట్టి పనిచేస్తాడే కానీ ఆయన ఎప్పుడు కూడా పార్టీ నుంచి ఇది ఎటువంటి ఏది ఆశించడు, పదవులు కూడా ఆశించడు, ఇస్తే తీసుకుంటాడు. అలా ఆయన ఒక గొప్పతనం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అడాక్ కమిటీ అధ్యక్షుడిగా ఉండి పట్టణంలో ఆ రోజున్న పరిస్థితుల్లో అన్ని వార్డుల్లో కమిటీలు వేయటమే కాకుండా దిగ్విజయంగా అన్ని కార్యక్రమాల్ని మరి చంద్రబాబు నాయుడు కావలికి వచ్చినప్పుడు కార్యక్రమం కానీ, లోకేష్ బాబు పాదయాత్ర కార్యక్రమం కానీ, అలాగే మన రైతుల పాదయాత్ర కార్యక్రమం కానీ అంతా చేయడం కూడా జరిగింది. అయితే ఆనాటి అధ్యక్షుడు తర్వాత జరిగినటువంటి అధ్యక్ష మరి ఎన్నికల్లో జరిగినటువంటి నామినేటెడ్లో అధ్యక్షుడిగా యానా శెట్టి గారిని, తర్వాత జనరల్ సెక్రటరీగా నన్ను ఎన్నుకున్నందున నేను కిషోర్ అన్న కోరిక కోరాను, అన్న నువ్వు అధ్యక్షుడు కొంచెం పెద్దవాడు కాబట్టి అన్ని విషయాలు ఆయన ముందుకు రాలేడు, కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఉపాధ్యక్షుడు ఉంటే నేను జనరల్ సెక్రటరీ చేస్తానని చెప్పాను ఆయన్ని. ఆయనకి ఆ రోజు జిల్లాలో ఆర్గనైజింగ్ సెక్రటరీ అవకాశం ఉన్నప్పటికీ కూడా కేవలం మరి నా మీద ప్రేమతోనో లేకపోతే కావలి నియోజకవర్గం మీద ప్రేమతోనో నాకు తెలియదు కానీ ఆయన ఉపాధ్యక్షుడిగా పనిచేయటం జరిగింది. కాలక్రమేణా కాలంలో పాపం మన అధ్యక్షుడు యానాశెట్టి మనం కోల్పోవడం చాలా బాధాకరం. ఆ సందర్భంలో మరి కిషోర్ అన్నను మరి అధ్యక్షుడిగా, తాత్కాలిక అధ్యక్షుడిగా, దానికి ఇన్ఛార్జ్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం, ఆ తర్వాత జరిగిన పరిణామ క్రమంలో మరి పార్టీ ఫుల్ టైం అధ్యక్షుడిగా, పట్టణ పార్టీ ఫుల్ టైం అధ్యక్షుడిగా ఎన్నుకోవడం, కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇన్ఛార్జిగా కింద నియమించడం, ఆ క్రమంలో ఎప్పుడూ లేని విధంగా 11,000 పైచిలుకు మెజార్టీతో కావలి పట్టణంలో ఎప్పుడు లేని విధంగా ఆయన నాయకత్వంలో 11,000 మెజార్టీ, ఎప్పుడు లేని విధంగా 11,000 మెజార్టీ తీసుకురావడం, కృష్ణారెడ్డి గారు 30,997 ఓట్ల తేడాతో ప్రత్యర్థిని గెలిచి కావల్లో మునుపెన్నడు ఎరుగని మెజార్టీతో గెలిపించడంలో ఆయన వంతు పాత్ర పోషించడం మాకు చాలా ఆనందదాయకం. అంతేకాకుండా ఆయన అధ్యక్షుడిగా, నేను కార్యదర్శిగా పనిచేసిన ఈ క్రమంలో భారీ మెజార్టీతో మా కోరిక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, ఈ రాష్ట్రంలో ఉండే రాక్షసుడైన జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవాలి, అతను శంకరగిరి మాన్యాలు పట్టాలి, తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైనా కావచ్చు కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, అవతల వ్యక్తి ఒక సైకో జగన్ వెళ్ళిపోవాలని కసితో పనిచేసిన వ్యక్తుల్లో కిషోర్ అన్న కూడా ఒకడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఆయన చేస్తున్నటువంటి పని బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. అంతేకాకుండా ఎమ్మెల్యే గారు కూడా ఆయనకి పూర్తి స్వేచ్ఛనిచ్చి ఆయన చేయాల్సిన కార్యక్రమాలన్నింటి కూడా అందరికీ చేసేదానికి అన్ని విధాలా సహకరిస్తున్నందుకు ఆయన కూడా, కృష్ణారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కావలి అభివృద్ధికి సంబంధించి కృష్ణారెడ్డి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం పైనుంచి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రారంభించింది కాబట్టి కృష్ణారెడ్డి గారి అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారి సంక్షేమం రెండు కలిసి ముందుకు తీసుకెళ్లేదానికి కిషోర్ అన్న నాయకత్వంలో మేమందరం పనిచేస్తామని, ఆయన ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఉన్నత పదవులు ఎన్నో పొందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ, పార్టీ ప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.